ప్రపంచ మేధావి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో యువత ఆయన బాట నడవాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం వెదురుమూడి నల్లూరు గ్రామ సర్పంచ్ కురుపూడి ఉదయశ్రీ రాంబాబు, ఆర్బీకే సలహా మండలి అధ్యక్షులు పుట్టా కృష్ణబాబులు పేర్కొన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వేచ్ఛ స్వతంత్ర వాయువులు అందజేసిన అంబేద్కర్ మహనీయుడు చిరస్మరణీయులని పేర్కొన్నారు. అంబేద్కర్ చూపిన బాటలో అందరూ నడవాలని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. తొలుత సర్పంచ్ కూరుపూడి ఉదయశ్రీ రాంబాబును దళిత సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు.
ఎంత జ్ఞానవంతుడంటే ఏదో ఒక పుస్తకానికి మాత్రమే పరిమితం కాదు జ్ఞానం. ఆ జ్ఞానాన్ని అందరికీ పంచడం, ఆ జ్ఞానాన్ని ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అన్ని దేశాలకి అందించి ఆ మార్గాన్ని నడిపించడం అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జ్ఞానానికి మాత్రమే చెందుతుంది. మిత్రులారా, మరి ఇటువంటి తరుణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలతో అలంకరించవలసిందిగా వెంకటరమణ కోరుతున్నాం. సమాన కాదని అంబేద్కర్ చెప్పారు. దాని అర్థం ఏంటంటే మేకల వలె
భిక్ష ఆయన భిక్ష అంతు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన అంబేద్కర్ జయంతిని ఎప్పుడు మర్చిపోకుండా ఎప్పుడు కూడా భారీ ఎత్తులో జరుపుకోవాలని మన అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు.
జై భీమ్,
జై భీమ్,
జై జై భీమ్.
అందరికీ నమస్కారం. మరి ఈవేళ యావత్ భారతదేశంలోనే మరి మన దేశం ఒకటే కాదు, ప్రపంచ దేశాలకు కూడా మరి ఈయన ఒక దిక్కు చూసిన ఎవరంటే డాక్టర్ మరి అంబేద్కర్.
మరి నిజంగా ఈవేళ ఆయన గురించి చెప్పాలంటే మనం ఎవరూ చెప్పాం. మరి అటువంటి వ్యక్తి మరి మీ కులంలో పుట్టడం అనేది మీ అదృష్టం. అది ఎంతోమంది కోరుకుంటారు, మంచి వ్యక్తులు మా కడుపును పుట్టాలని చెప్పి పూజలు పునస్కారాలు ఎంతోమంది చేసుకుంటాం. కానీ అటువంటి మరి స్వాతి ముత్యం వంటి వ్యక్తి మీ కడుపును పుట్టడం అనేది మీ అందరి అదృష్టం. మరి వేళ ఎంతోమంది మేధావులు మన భారతదేశంలో అప్పట్లో.